హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెట్లకు నీళ్లు పట్టడానికి వచ్చినాను. పైప్ అయితే ఇక్కడ ఉంది, నీళ్లు పోతున్నాయి. మీరందరూ నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చెట్లకి నీళ్ళు పట్టేసి వెళ్తాను. ఎండ ఎక్కువ నా ఫ్రెండ్స్. పైప్ అయితే కింద పెట్టేసాను ఫ్రెండ్స్, పోతున్నాయి. ఈ టమోటాలు కూడా మాగినేటి కోసుకొని పోతాను ఇప్పుడు ఇంటికి. మాగినేటి కోసుకొని పోతాను ఫ్రెండ్స్. నిన్నైతే కాకరకాయలు కోసుకొని పోయినాను, ఈ పొద్దు టమోటాలు కోసుకొని పోవాలి. ఇక్కడ కనకాంబరాల పూలు కూడా కాసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చెట్లకి నీళ్లు పడుతున్నాను ఫ్రెండ్స్, ఎండలో పడుతున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఎండగా ఉంది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే టమాటా చెట్లకు వేసేసాను, నీళ్ళు పారుతున్నాయి, చెట్లకైతే పోతున్నాయి. నేను ఇప్పుడు ఎండ కాబట్టి చెట్టు కింద కూర్చొని ఉన్నా ఫ్రెండ్స్. ఇది చెట్టు కింద కూర్చొని ఉండా. ఆ టమాటా చెట్లకి నీళ్ళు అన్నీ పోయిన తర్వాత మళ్ళా కాకర చెట్టుకు, అరటి చెట్లకు అవి పట్టేసి వెళ్ళాలి. ఇప్పుడు కాకర చెట్టు, ఇప్పుడు చెరకుకు అండ్ పుదీనా ఉంది, దీనికి నీళ్ళు వేశాను. చెరకు పుదీనాకి వేసాను. ఇక్కడ పడితే నీళ్ళు అక్కడ కాకర చెట్టుకి, తర్వాత అరటి చెట్లకు. అక్కడ మొన్న అరటి గొల కోసాము, అది వచ్చేసి అక్కడ కో ఈ చెట్టుకే ఫ్రెండ్స్ మొన్న కోసిన అరటి గొల. ఆ అరటి గొల సుగంధాలు అవి. అక్కడ అమృతపాణి అంటారు వాటిని. వీటినైతే అమృతపాణి అంటారు. ఇవైతే తీగ ఉంటాయి. అవి కోసి మొన్న కోసినట్టు అయితే పుల్లగా ఉంటాయి, ఇవి తీయగా ఉంటాయి. ఇక్కడ అది కూడా అమృతపాణి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టమోటాలు కోసుకుంటున్నాం ఫ్రెండ్స్. మాగినేటి కోసుకొని పోతున్నాము. నా ఛానల్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టమోటాలు కోసుకున్నాం. ఇవి దోరగా ఉన్నాయి.
ఉండు, అక్కడి నుంచి రానే. ఇంకా రా పద.
కాకరకాయ ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. నిన్నైతే కాకరకాయలు కోసిన ఫ్రెండ్స్, ఇది ఒక్కటే ఉంది. ఇది లేతదని వదిలేసిన ఫ్రెండ్స్. నిన్న కోసిన ముదిరినట్టు అదొకటి మిగిలినాయి ఫ్రెండ్స్. ఇందులో నయంగా టమోటాలు ఇన్ని అయినాయి ఫ్రెండ్స్. కనకాంబరాలు పూలు ఇన్ని అయినాయి. ఈ పూలు ఒకే చెట్టు ఫ్రెండ్స్. ఇవి టమోటాలు ఇవి ఇవి అయినాయి. అర్ధ కేజీ ఉంటాయి ఫ్రెండ్స్. పూలు కోసుకున్నాము. ఇప్పుడు ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్.